Hi everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎగ్ రెసిపీ అనమాట. ఎగ్ తోటి ఎప్పుడు చేసేలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేశారనుకో సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. అలాగే ఇది నార్మల్ కర్రీగా కాకుండా సైడ్ డిష్గా కూడా తినొచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియో చూసేద్దాం. ఇప్పుడు ఎగ్ రెసిపీ చేయడం కోసం అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదేవిధంగా చూసారు కదా, ఇక్కడ నేను 4 మీడియం సైజ్ ఆనియన్స్ అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు చేసే క్వాంటిటీని బట్టి అయితే ఉల్లిపాయలను కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి 4 అయితే సరిపోతాయని చెప్పేసి 4 కట్ చేసి ఇలాగా ఫ్రై చేస్తూ ఉన్నాను ఆయిల్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి ఆయిల్లో వేసుకొని ఇలాగ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయలు అనేవి ఫాస్ట్గా ఫ్రై అవ్వడం కోసం ఇక్కడ కొంచెం అంత సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, చిటికెడు. ఇప్పుడు సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఉల్లిపాయలకి సాల్ట్ పట్టేలాగా మంచిగా కలుపుకోవాలన్నమాట. మళ్ళీ ఒకసారి ఇలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలాగా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, 3 మినిట్స్ తర్వాత అయితే ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయ్యి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి మంచిగా బాగా ఫ్రై అయిపోకూడదండి, ఇలాగ లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ ఆల్రెడీ ఇంతకుముందు వేసాం కదా, చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. అలాగే 1.5 స్పూన్ కారం అనమాట, అది కూడా టేస్ట్కి సరిపడా వేసుకోవాలి మీరు తినే స్పైసెస్ని బట్టి. అలాగే చిటికెడు పసుపు, టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే చిటికెడు గరం మసాలా వేసుకొని మొత్తం అంతా బాగా ఆనియన్స్కి పట్టేలాగా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే 2-3 మినిట్స్ అలాగా మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలాగ మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నామనుకో బాగా ఫ్రై అవుతాయి. అలాగే ఈ ఉల్లిపాయలు అనేవి బాగా ఫ్రై అయిపోకూడదు, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకున్నాం కదా ఈ మసాలాలు అనేవి. ఇప్పుడు ఇక్కడ నేనైతే 5 ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను అనమాట. మీరు తినే క్వాంటిటీని బట్టి, మీరు చేసే క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు, ఎక్కువ కానీ తక్కువ కానీ. ఇక్కడ నేనైతే 5 తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక్కొక్కటి పగలగొట్టి గిన్నెలోకి వేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. సపరేట్ సపరేట్గా ఈ విధంగా చూసారు కదా, ఇలాగ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి పగలగొట్టి గిన్నెలో వేసుకొని. చూడండి, ఇలాగా డైరెక్ట్ అయితే పగలగొట్టామనుకో ఒకవేళ దానిపైన తొక్కలు కానీ ఎగ్స్ ఒకవేళ పాడైపోయి అలా ఉంటాయి కదా, అందుకని చెప్పేసి ఒక గిన్నెలోకి అయితే పగలగొట్టుకొని యాడ్ చేసుకున్నాను. ఇలాగ యాడ్ చేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలాగా ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, పైన లైట్గా ఉడికాయి అని అర్థమైపోతుంది కదా మనకి. ఆ టైంలో అయితే ఈ విధంగా కట్ చేసుకొని మూత తీసి చూసిన తర్వాత అర్థమైపోతుంది కదా. ఆ టైంలో అయితే ఇలాగా కట్ చేసుకొని దేనికి దానికి పార్ట్స్ లాగా ఇలాగా తిరిగేసుకోవాలన్నమాట. చూసారు కదా, టర్న్ చేసుకున్నామనుకో ఇంకోవైపు కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట, ఫ్రై అవుతాయి ఈ ఎగ్ అనేది. చూసారు కదా, ఇక్కడ కొంచెం ఇదైతే సైడు లైట్గా పచ్చిగా ఉంది, అయినా పర్లేదులేండి, తిప్పేసామనుకో వెనక వైపు అయితే ఫ్రై అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి దీని మీద ఒక 3-4 మినిట్స్ అలా ఉంచేసామనుకో బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట రెండు వైపులా. ఇప్పుడు చూసారు కదా, 4 మినిట్స్ తర్వాత మూత తీసి చూసితే ఒకసారి తిరిగేసి చూద్దాము ఫ్రై అయిందో లేదో అనేది. ఒకసారి తిప్పి చూసుకున్నామనుకో ఫ్రై అయిందో లేదో అర్థమైపోతుంది. దాన్ని బట్టి స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా అయితే ఉడికిందనమాట ఎగ్ అనేది. చూసారు కదా, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా ఎగ్ అనేది. ఇప్పుడు స్టవ్ ఆపేసిన వెంటనే సర్వ్ చేసుకోకుండా మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ అలా వదిలేసామనుకో ఈ మసాలా అనేది బాగా పడుతుంది కదా ఎగ్కి. ఒక 2-3 మినిట్స్ తర్వాత అయితే వేడివేడి అన్నంలోకి ఈ ఎగ్ని అయితే వేసుకొని తినేయొచ్చు అనమాట. చూసారు కదా, ఎగ్ రెసిపీ అయితే డిఫరెంట్గా ఎప్పుడు చేసేలా కాకుండా. వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే
మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.